శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. పూర్వము భరతఖండమున అవంతి దేశాన్ని ప్రద్యుమ్న మహారాజు నాలుగు పాదాల న్యాయంతో పరిపాలించాడు. సువర్ణాదేవిని వివాహమాడాడు. ఎంతో కాలము గడిచినా వీరికి సంతానము కలగలేదు. ఇహపర సుఖాల పొందగోరిన మహారాజు గారు సౌభాగ్యదేవి అను రాచకన్యను పెండ్లి ఆడెను. చిన్నరాణి వల్ల పుత్రవంతుడాయెను. ఆమెయే సర్వస్వమని తలచాడు. పెద్ద భార్య సువర్ణాదేవిని గొడ్రాలుగా ముద్రవేసి ఊరి చివర పూరిల్లు వేయించి అందులో ఉంచెను. ఆహారమునకై ముక్కిపోయిన సోలెడు బియ్యము, జొన్నలు, ఆకుకూరలు పంపుచుండెను. చిన్నరాణి ప్రేమలో మునిగిపోయెను. ఇంతలో భాద్రపద శుక్ల తదియ వచ్చెను. ఆ రోజు ప్రతి గృహంలో శ్రీ షోడశ గౌరీ వ్రతము అను తదియ గౌరీ నోము ఆచరిస్తారు. ఆ శుభదినంబున గౌరీదేవి స్వయంగా రాజుగారి పత్నులను పరీక్షించదలిచెను. అంతఃపురంలోనికెళ్ళి కురూపిగా తల విప్పుకొని పేళ్ళు, ఊసుకళ్ళు, ముక్కు నీళ్లు, చిరిగిన గుడ్డలు చూడ అసహ్యము వేసే రీతిలో చిన్నరాణి గారిని చేరి శ్రీ షోడశ స్వర్ణగౌరీ దేవి వ్రతము ప్రతి స్త్రీలు నోచుకోదగిన పవిత్ర సౌభాగ్య తదియ నోము. నేను బ్రాహ్మణురాలను వచ్చాను. నాకు నలుగు పెట్టి స్నానము పోసి కోక కట్టనిచ్చి నాతో నోమించుకొని చేతికి మెడకు తోరము దండ వేయించుకోవలెను. వాయన భోజనము పెట్టి దక్షిణ తాంబూలములనిచ్చి దీవెన పొందవలెను. ఆ ముత్తైదువును సాగనంపిన సుఖ సంతోషాలు కలుగునని చెప్పెను. ఆ మాటలు చిన్నరాణి గర్వముచే మండిపడుచు ఆ స్త్రీని అనరాని కఠిన వాక్కులతో దూషించెను. తదియ గౌరి అనుభవిస్తావని శపించి వెడలిపోయెను. అచ్చటి నుండి రాజుగారి పెద్ద భార్య సువర్ణాదేవి కడకు చేరెను. అమ్మ, బ్రాహ్మణురాలను వచ్చాను అని తెలిపెను. ఏ ముత్తైదువు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. నా భాగ్యదేవత వచ్చావా తల్లి, ధన్యురాలను అని కుడి చేతిని పట్టుకొని తీసుకెళ్ళి అసహ్యపడకుండా నలుగు పెట్టి నీళ్లు పోసి తను కట్టే చీరను ఆమెకిచ్చెను. శ్రీ షోడశ గౌరీ దేవిని నోమించుకొనెను. రాజుగారు నిత్యం పంపే ఆహారం కాస్త ఎక్కువ పంపమని దాసితో తెలిపింది. ఇంతకన్నా ఎక్కువ ఏమీ లేదని రాజుగారి దివాణం నుండి అధికంగా సామాగ్రిని పంపెను. గౌరీదేవి ప్రభావంతో పంచభక్ష పరమాన్నములు, పిండి వంటలకు కూరగాయ సరిపడు వస్తు సామాగ్రిని దాసి మనిషి గంప నిండుగా తెచ్చెను. దయతో మహారాజు పంపాడని సామాగ్రిని చూచి సంతోషంతో అన్ని రకాల వంటలు చేసి నోము నోచి దండ కట్టించుకొని వాయనమునిచ్చి భోజనము పెట్టి తాంబూల దక్షిణ నిచ్చెను. కూర్చొని మాయమయ్యెను. ఎంతసేపటికి ఆ స్త్రీ రాకపోగా వెళ్ళి చూచెను. ముత్తైదువు లేదు. ధనరాశి కుప్పగా కనిపించెను. శ్రీ షోడశ స్వర్ణగౌరీ దేవియే తన ఇంటికి వచ్చెనని సంబరపడుచుండెను. ఇంతలో చిన్నరాణి సౌభాగ్యదేవికి మతి చెలించి పిచ్చిదానిలా తలవిప్పుకొని గుడ్డలు చించుకొని కేకలు వేస్తూ తిట్టుచు నానా గొడవ చేయసాగెను. విసిగిపోయిన రాజుగారు ఇంట్లో నుండి తరిమివేసెను. సవతి సువర్ణాదేవి వద్దకు వచ్చి, అక్క, ఒక బ్రాహ్మణ ముత్తైదువును దూషించి వెళ్ళగొడితిని. దాని ఫలితము నా మతి చెలించినది. రాజుగారు తరిమివేశాడు. దిక్కుతోచక నీ వద్దకు చేరాను అక్క అని దుఃఖపడెను. ఓదార్పుతో ఆమెయే శ్రీ షోడశ గౌరీదేవి విషయమంతా తెలిపెను. ఆ మాట విన్న సౌభాగ్యదేవి, ఆ గౌరీదేవి నాకెంతవరకు దర్శనమవ్వదో అంత పర్యంతం నిద్రా ఆహారాలు నాకక్కర్లేదని శపథము చేసి అరణ్యంలో నడవసాగెను. కనిపించే చెట్టు పుట్టను అడుగుచుండెను. దారిలో ఒక మామిడి వృక్షమును చూచి ఒక వృక్షంలో గొప్పదానా, నీవు షోడశ గౌరిని చూచితివా అని అడిగినది. కానీ ఆ చెట్టు ఎవరో నేను చూడలేదని పలికినది. నా గతి ఏమిటో తెలుసుకోమని చెప్పినది. అటు నుండి నడవగా కొండ చిలువ చూచెను. దానిని కూడా అడిగెను. దా కానీ చూడలేదని ప్రత్యుత్తరం ఇచ్చినది. నా కర్మ తెలుసుకోమంది. మరికొంత దూరం వెళ్ళగా అచట రెండు కొలనులు కనిపించగా వాటిని చూచి మీరు తదియగౌరిని చూచితిరా అని అడిగింది. అవి మేము చూడలేదని తమ బాధ వెళ్ళబుచ్చినవి. ఇంకా కొంత దూరం నడవగా నిలువెత్తు గడ్డిలో ఒక ఆవు గాడిద తిరుగుచు కంటబడెను. తమరైనా షోడశగౌరిని చూచితిరా అని అడిగెను. చూడలేదని మా గతి తెలుసుకోమనెను. నడక సాగించగా ఆకాశంలో వ్రేలాడుచున్న రెండు రోకళ్లను చూచి మీరు తదియ గౌరీదేవిని చూచారా అని అడిగెను. మేము చూడలేదు, మా అవస్థ తెలుసుకోమని పలికినవి. మరికొంత దూరం వెళ్ళగా పొయ్యి పైన కాలుచున్న రొట్టె పెనమును చూచి నీవైనా షోడశ గౌరిని చూచినావా అని అడిగెను. చూడలేదు, నా గతి తెలుసుకోమని వేడుకున్నది. నడవ ఓపిక లేక ఉత్తరేణి వనంలో పడి మూర్ఛబోయెను. తదియ గౌరీదేవి అనుగ్రహంతో సౌభాగ్యదేవిని మేల్కొల్పి బ్రాహ్మణ ముత్తైదువుగా దర్శనమిచ్చి, అమ్మ అదృష్టవంతురాలవు, నేను శ్రీ షోడశగౌరీదేవిని చూపెదనంటూ తీసుకెళ్లి తనకు తానుగా పదహారు కళలతో స్వర్ణగౌరిగా శ్రీ షోడశగౌరిగా ప్రత్యక్షమయ్యెను. అమ్మవారి దర్శన భాగ్యముతో పునీతురాలై అచటనే ఆకులు పూలచే భక్తితో పూజించెను. దయతో శ్రీ షోడశగౌరి అనేక వరముల కోరమనెను. దేవతా భక్తి పతిభక్తి కలిగి సవితిపోరు లేకుండునట్లు పుత్రపౌత్ర ధన సంపదలతో సుఖించునట్లు కోరెను. అమ్మా, దారిలో మామిడి వృక్షము ఏది, కొండ చిలువ ఏది, కొలనులు ఏవి, ఆవు గాడిద ఏది, రోకళ్ళు ఎవరు, కాలుచున్న పెనము ఏది, బ్రాహ్మణ ముత్తైదువు ఎవరు, వారి యొక్క పూర్వకథ తెలుపుమని వేడుకొనెను.
అరణ్యంలో మామిడి చెట్టుగా కనిపించిన వాడు ఒక పండితుడు. బాగా విద్యను అభ్యసించి ఎవరికి గాని విద్య చెప్పక గర్వించి ఉండెను. అతడే మామిడి వృక్షంగా పుట్టినాడు. కొండ చిలువగా కనిపించిన పెద్ద పాము ఒక ధనికుడు. ఎంతో ధనము నిలువ చేసి తను అనుభవించలేదు, ఇతరులకు దానధర్మము చే గావించలేదు. ఆ పిసినారియే కొండ చిలువగా జన్మించి ధనరాశిపై పడి ఉండెను. సరోవరాలు కనిపించిన కొలనులు రెండును ధర్మ అధర్మాలు. ఒక ఇంట్లో తోడికోడలు యారాలు నోము నోచుకొని ఇతరులకు వాయనము ఇచ్చిన పోవునని అనుకొని ఇంట్లోది ఇంట్లోనే వాయనమును ఇచ్చిరి. దానివల్ల కొలనులుగా జన్మించిరి. ఆవు గాడిదగా కనిపించిన వారు రాజు మంత్రి. ఊసర క్షేత్రము చవిటి భూమిని బ్రాహ్మణునికి దానము చేసిన వాడు రాజు ఆవుగా పుట్టినాడు. సలహా ఇచ్చిన వాడు గాడిదగా జన్మించినాడు. రెండు రోకళ్ళుగా చూచిన వారు ఇద్దరు ముత్తైదువులే. కావలసినన్ని దంపుకొని ఆ రోకళ్లను పడుకోబెట్టి బొట్టు పెట్టి నమస్కరించక గోడకు నిలబెట్టిరి. కాన వారు రోకళ్ళుగా బొట్టిరి. పొయ్యిపై కాలుచున్న రొట్టె పెనము. ఒక ఆవిడ తనకు కావలసినన్ని రొట్టెలు కాల్చుకొని పెనమును పొయ్యిపై వదిలిపెట్టెను. ఆమె మరుజన్మలో రొట్టె పెంకగా పెనముగా పుట్టినది. బ్రాహ్మణ ముత్తైదుగా కనిపించిన దానినే నేనే అని చెప్పి సౌభాగ్యదేవిని దీవించెను. అక్షంతలు ఇచ్చి వారిపై చల్లిన శాప విముక్తులవుదురునని దేవి అంతర్ధానమయ్యెను. తిరుగు ప్రయాణంలో శాపగ్రస్తులను అక్షంతలతో విముక్తి చేసెను. సవితి అక్కతో జరిగిన వృత్తాంతము చెప్పెను. ఈ శుభ సమాచారము ప్రద్యుమ్న మహారాజు గారికి తెలిపిరి. పల్లకిని పంపి ఇద్దరు రాణులను అన్యోన్య సఖ్యతతో రాజభోగాలను అనుభవించారు. ఈ కథ చదివిన తర్వాత ముత్తైదువలు ఒక చేతిలో ఉప్పును ఒక చేతిలో బియ్యమును పట్టుకొని బ్రాహ్మణునితో ఈ కింది వాక్యాలు చెప్పించుకొని తోరమును కట్టించుకోవాలి. అత్తదండన కలిగి, మామదండన కలిగి, పుత్రదండన కలిగి, పౌత్రదండన కలిగి స్వర్గానికి పోయిన సవితి పోరు వద్దు, మోక్షానికి పోయిన మొగుని పోరు కావాలి. ఓం శ్రీ మాత్రే నమః.